ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలంలో మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ క్యాంప్ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు కొండేపి నియోజకవర్గ ఎస్సీసెల్ అధ్యక్షులు చుక్కా కిరణ్, సింగరాయకొండ మండల ఎస్సీసెల్ అధ్యక్షులు సునీల్ కుమార్, వైసీపీ సీనియర్ నాయకులు అల్లా బక్ష, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ రావూరి ప్రభావతి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదే అదేండి దానికి ఎవరంగా సరే కానీ నువ్వు దానికి పూస్తుంది, దాని గురించి ఎవరన్నా అనుకుంటారు, వాళ్ళు పూసుకున్నట్టుగా బ్యాట్లు నిండా.
ఇగో టిష్యూ పేపర్ అంటే పెట్టమ్మా.
ఉంది.